హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చాలామందికి ఆడవాళ్ళకి బియ్యం తినే అలవాటు ఉంటుంది. వాళ్ళ బాడీలో కాల్షియం అలాగే ఐరన్ లోపం వల్ల అయితే వీళ్ళకి బలపాలు కావచ్చు, బియ్యం కావచ్చు, మట్టి కావచ్చు తినాలన్న కోరిక పుడుతూ ఉంటుంది. వాళ్ళు కావాలని కాదు, దాని టేస్ట్ ఇష్టపడి కాదు, వాళ్ళలో ఉన్న హెల్త్ ప్రాబ్లం వల్ల తినాలని అనిపిస్తుంది. కానీ మానేయటం ఎలా? ఇందులో అసలు బియ్యం మనం ప్రతిరోజు అన్నం తింటాం కదా, దీనివల్ల మనకేం వస్తుందిలే అని మాత్రం అశ్రద్ధ చేస్తే మన హెల్త్ చాలా అంటే చాలా పాడవుతుంది. రైస్లో కూడా మనకి కనిపించనటువంటి చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. ఒక్కొక్కసారి అయితే మనం రైస్ కడిగినప్పుడు కూడా మనకి తెలుస్తుంది, చిన్న చిన్న పురుగులు లాంటివి అందులోకి తేలుతూ ఉంటాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇందులో నేను రైస్ కడిగిన తర్వాత ఆ వాటర్ చూపిస్తున్నాను మీకు. ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము, రైస్లో కామన్గా కనిపిస్తాయి. అవి పెట్టే గుడ్లు డైరెక్ట్గా మన వెళ్ళిపోతాయి. డైరెక్ట్గా పచ్చి బియ్యం తినటం వలన ఇవి పెట్టిన గుడ్లు కూడా అవి అయితే అసలు కనిపించవు. తెల్లగా ఉండి అవి మన కడుపులోకి వెళ్ళిపోతాయి. దానివల్ల ఏంటంటే మనకి ఇంకా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఐరన్ తక్కువ, కాల్షియం తక్కువ ఉండటం వల్ల ఈ కోరిక పుడుతుంది. అలాగే ఇవి తినే కొద్దీ అవి ఉన్న కొద్దీ కూడా తక్కువైపోతాయి అన్నమాట. ఐరన్ మనలో బ్లడ్ విరిచేస్తుందని చెప్తారు మన పెద్దవాళ్ళు. అయితే ఇది ఎలా మానేయాలి అంటే మెయిన్ ఐరన్ ట్యాబ్లెట్లు ఖచ్చితంగా వేసుకోవాలి. పెద్ద పెద్దగా ఏమి కొనవలసిన అవసరం లేదు. మన ఆశా వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుని అవి ఖచ్చితంగా ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాము అనేవాళ్ళు ఖచ్చితంగా ఐరన్ ట్యాబ్లెట్స్ యూజ్ చేయాలి. కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా తీసుకొని డైలీ ఒక ట్యాబ్లెట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. బియ్యం మానేయటానికి ప్రయత్నిస్తూ ఉండాలి, మర్చిపోవటానికి కానీ బియ్యానికి దూరంగా ఉండటానికి కానీ. కడిగి మన రైస్ పెట్టే టైంలో తప్ప మిగతా టైంలో మనం అనవసరంగా దాని వైపు వెళ్ళకుండా మనం జాగ్రత్త పడాలి. అలాగే వాటి ప్లేస్లో మనం నువ్వులు కొంచెం అలా చిన్నది వేయించుకొని కానీ, లేదంటే నార్మల్గా కానీ కొంచెం నువ్వులు తీసుకోవడం, లేదంటే అటుకులు, బియ్యం కాకుండా ఇవి ఇలాంటివి తీసుకో అంటే మనం నార్మల్గా అలా నోట్లో వేసుకొని తింటూ ఉండటానికి, బియ్యాన్ని మర్చిపోవటానికి ఇవి హెల్ప్ చేస్తాయి. కాబట్టి మనకి హెల్త్కి కూడా ప్రాబ్లం ఉండదు. కాబట్టి నువ్వులైతే మరీ బెస్ట్. కాబట్టి నువ్వులు కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. అవి పచ్చిగా తినటం ఇష్టం లేని వాళ్ళు కొంచెం పాత బెల్లం కావచ్చు, ఏదైనా బెల్లం కొంచెం తరుగు వేసుకొని నువ్వులుతో పాటుగా మిక్స్ చేసుకొని తినటం వల్ల మనకి ఐరన్ వస్తుంది. కాబట్టి పచ్చిగా ఉత్తినే తినలేని వాళ్ళు అలా తినొచ్చు. లేదంటే నార్మల్గా అయినా కొంచెం వేపుకొని కానీ నార్మల్గా కానీ కొంచెం టైంపాస్కి మనం బియ్యం ఎలా అయితే ప్రతిసారి వెళ్ళిపోయి తింటున్నామో అలా బియ్యం గుర్తొచ్చినప్పుడు ఇవి తినటం వల్ల మన హెల్త్ ప్రాబ్లం రాదు, హెల్త్ కూడా బాగుంటుంది.
అలాగే మనం మార్నింగ్ టిఫిన్ చేశాక కానీ, మధ్యాహ్నం భోజనం తిన్నాక కానీ, నైట్ మళ్ళీ డిన్నర్ చేసిన తర్వాత కానీ, మనకి చేసిన వెంటనే తిన్న వెంటనే మనకి మళ్ళీ బియ్యం తినాలనిపిస్తుంది. ఆ అలవాటు మానుకోవడానికి కూడా ఏదైనా ఫ్రూట్ కావచ్చు, ఏదైనా చిన్న స్వీట్ కావచ్చు, అలాంటి దగ్గరలో పెట్టుకొని స్వీట్ అది అదే వెయిట్ లాస్ గురించి ఆలోచించే వాళ్ళు స్వీట్ కన్నా ఫ్రూట్స్ అవి తినడం బెటర్. కాబట్టి అవి భోజనం అది అయిన తర్వాత కూడా వెంటనే మనకి బియ్యంకి ఆల్టర్నేట్గా ఏదైనా ఒక ఐటెం తీసుకొని బియ్యానికి దూరంగా వెళ్ళిపోయి తినే అది ఫ్రూట్ కానీ ఏమైనా తింటే సరిపోతుంది. మ్యాక్సిమం మన బ్రెయిన్ కూడా ఫస్ట్ ఇది మానేయాలి, ఇది మానేయాలంటే మన మైండ్ డైవర్ట్ చేసి దాని ప్లేస్లో ఏదో ఒకటి తింటూ ఉన్నా మన హెల్త్ ఆటోమేటిక్గా క్యూర్ అయిపోయిందంటే మనం దాని వైపు వెళ్ళకుండా ఉంటాము. కాబట్టి మానేయటానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి ఫస్ట్.